My Vemulawada charitable trust ఆధ్వర్యంలో దాతల సహకారంతో గత పదిహేను వందల ముప్పై రోజులుగా అన్నార్తులకు, పేదలకు అన్నదాన కార్యక్రమాలు. నేటి అన్నదాన కార్యక్రమం లక్ష్మీ గణపతి కాంప్లెక్స్ ముందు రాజన్న, భీమేశ్వర ఆలయాల వద్ద ఉన్న పేదలకు, అన్నార్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని నేటి అన్నదాతలుగా జువ్వాడి వెంకటేశ్వరరావు, స్నేహలత దంపతులు, ప్రతాప స్వప్న సంపత్ దంపతులు, నగుబోతు రవీందర్, జ్యోతి దంపతులు, కణాచారి మఠం శైలజ, సాంబశివ దంపతులు, దేవరాజు ఉమా బాలచందర్రాజు దంపతులు, రామడుగు శ్రీలత మరియు వీరి కొడుకులు, కోడళ్ళు ప్రజ్ఞ, శరత్చంద్ర దంపతులు, శిరీష, సాయిచంద్ర దంపతులు, శర్వాణి రవిచంద్ర దంపతులు, అలాగే హైదరాబాద్ వాస్తవ్యులు చిన్నారులు శ్రీహర్ష, సాయికృష్ణ గారు నేటి అన్నదానానికి విరాళంగా అందించిన వారిలో ఉన్నారని నేటి అన్నదాన కార్యక్రమంలో సేవలు అందించిన ట్రస్టు సభ్యులు మధు మహేష్, ఒడ్యాల వేణు, పొలాస రాజేందర్, సగ్గు రాహుల్లను ట్రస్టు నిర్వాహకులు అభినందించారు.
జరు జరు జరిగే. ఏయ్.
అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ,
నడు, నడు.
అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ,
ఏ, లేదు, ఇచ్చేయండి సార్.
అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.
బరాబర్ ఉన్నాయి సార్, లెక్క బరాబర్ చేసింది ఇవాళ. రాయం.